హలో హాయ్ అండి, నేనండి కపిల. అంతా బాగున్నారండి? ఈరోజు నేను మీకు ఒక బెండకాయ ఫ్రై అండి. బెండకాయ ఫ్రైలో పెద్ద స్పెషల్ లేదు కానీ ఇదేంటంటే అతుక్కోకుండా గమ్మిగా లేకుండా చాలా బాగుంటుంది. ఇది ఫ్రై కమ్ కర్రీ అండి. నేను ఇందుకోసం ఏం చేస్తానంటే బెండకాయలు జిగట లేకుండా ఉండాలంటే మార్నింగ్ చేయాలంటే ముందు రోజు నైటే కొంచెం సాల్ట్ వాటర్లో వేసేసి రెండు మూడు సార్లు కడిగి జల్లిగిన్నెలో వేసి పెడతానండి. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది, వాటర్ పోయి చక్కగా పొడి పొడిగా ఉంటుంది. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇందుకోసం నేను హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఒక నాలుగు ఆనియన్స్ తీసుకొని కొంచెం పెద్ద సైజు ముక్కలే చేసుకున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. ఆ ప్యాన్లో ఒక ఫోర్ స్పూన్స్ దాకా పడుతుందండి ఆయిల్.
పోపు గింజలు వేగగానే ఆనియన్స్ వేసానండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ వేసిన వెంటనే కూడా మళ్ళీ బెండకాయ ముక్కలు వేసేస్తానండి. ఎందుకంటే ఆనియన్స్ వేసి బెండకాయ ముక్కలు కూడా వెంటనే వేసేస్తే రెండు ఈవెన్గా వేగుతాయి అన్నమాట. లేదంటే ముందు ఆనియన్స్ మాడిపోతాయి. అందుకని అలా ఎట్ ఏ టైం వేసేసేయాలండి. వేసి ఒకసారి బాగా కలిపేయాలి. నెమ్మదిగా కలపాలండి, ముక్కలు చిదురవ్వకుండా కలపాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి స్టవ్. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కొంచెం కలుపుతూ ఉంటే కొంచెం వేగినట్టు అవుతాయండి ముక్కలు. నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, లైక్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. కొంచెం వేగుతున్నాయి కదండి, కాస్త కలర్ చేంజ్ అయినప్పుడే మనం కొంచెం ఇందులో ఉప్పు పసుపు వేసేస్తే సరిపోతుందండి. అప్పటిదాకా మనం అసలు మూత పెట్టకూడదండి. మూత పెడితే ఏమవుతుందంటే ఆవిరిలాగా పట్టేసి వాటర్ వచ్చేస్తాయి కదా, అందుకని మూత పెట్టకూడదండి. కొంచెం వేగినట్టు అయ్యాక అప్పుడు మూత పెట్టుకుందాము. ఇదిగో చూడండి, ఇప్పుడు కొంచెం మగ్గిన ఉల్లిపాయలు ముక్కలు కూడా. ఈ టైంలో మనం కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి ఉప్పు, అలాగే మళ్ళీనేమో పసుపు కూడా అండి, రెండు వేసి మళ్ళీ నెమ్మదిగా కలియబెట్టేసి మూత ఇప్పుడు పెడదామండి. మూత ఇప్పుడు పెట్టేసుకుంటే కొంచెం మగ్గుతాయి అన్నమాట. చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ వేగిపోయాయి కదా, కలర్ చేంజ్ అయిపోతుంది కర్రీ. నెమ్మదిగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేద్దామండి. ఎంత ఒక రెండు నిమిషాలు అలా పెట్టి ఉంచితే సరిపోతుందండి. మళ్ళీ వెంటనే తీసేసి కలిపేసేసి ఇందులో కొంచెం ఒక స్పూను ధనియా పొడి వేయాలండి. ధనియా పొడి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది అన్నమాట ధనియా పొడికి. ఈ టైంలో ధనియా పొడి వేద్దామండి ఒక స్పూను వేసి నెమ్మదిగా కలిపేసుకుందాము.
ధనియా పొడి వేసేసానండి. కదిపాక వెంటనే మన టేస్ట్కి సరిపడా కారం కూడా వేద్దామండి. ఎర్ర కారం, నేను ఆశీర్వాద్ కారం వాడతాను ఎక్కువ. ఆ కారం చిన్న స్పూన్ తోటి నేను రెండు స్పూన్లు కారం తీసుకుంటున్నానండి. మీకు కారం ఎక్కువ తినాలి, కొంచెం కారం ఘాటుగా ఉండాలి అనిపించిన వాళ్ళు ఇంకొంచెం కూడా కారం యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోవటమేనండి. ఇంకంతే. కారం వేసాకండి ఎక్కువసేపు మనం ఉంచక్కర్లేదు, ఒక టూ మినిట్స్ ఉంచేస్తే సరిపోతుంది. నేను చిన్న స్పూన్తో రెండు స్పూన్లు వేసానండి కారం. వేసి మళ్ళీ ఒకసారి బాగా కలియబెట్టేసి ఇంకా మూత పెట్టలేదండి, ఇంకా మూత పెట్టక్కర్లేదు మనం, ఎందుకంటే ఇది ఫ్రై అనుకుంటున్నాం కదా, మూత పెడితే కూరలాగా మగ్గిపోతాయండి. ఇది ఫ్రై కమ్ కర్రీ అనుకోవచ్చు. చాలా బాగుంటుంది. సాంబార్లో కానీ రసంలో కానీ బాగుంటుంది.